డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV ప్రేక్షకులకు నమస్కారం. ఫంక్షనల్ డిజార్డర్, ఇల్నెస్ బిహేవియర్ ఈ పదాలు మనం తరచుగా వింటూ ఉంటాం. అలాంటి కోవకే చెందినది hysteria. మనం తరచుగా వింటున్న పదం hysteria. అసలు ఈ hysteria అంటే ఏమిటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది, ఇది సాధారణమేనా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో నివృత్తి చేయడానికి ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్ కుమార్ గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ముందుగా మా SHO APTV YouTube channel ప్రేక్షకుల కోసం అసలు hysteria అంటే ఏమిటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, అసలుకి వైద్య పరిభాషలో హిస్టీరియానే అంటారా లేదా దీనికి ప్రత్యేకమైన పేరు ఏమైనా ఉందా, వీటి గురించి ముందుగా తెలియజేయగలరా సార్?
అలాగే అండి. hysteria అన్నది మొదటి నుంచి చాలా పాపులర్ అయిన పదం, జనాల్లో చొచ్చుకుపోయిన పదం కాబట్టి ఇప్పటికీ కొంత మేము hysteria అన్నట్టు మాట్లాడతాం. కానీ మా డయాగ్నోసిస్ పుస్తకాల్లో ఉదాహరణకి ఐసిడి కానీ డిఎస్ఎం కానీ hysteria అన్న పదం ఇప్పుడు వాడట్లేదు. ముఖ్యంగా ఇల్నెస్ బిహేవియర్ లేదా మల్టిపుల్ పర్సనాలిటీ, డిసోసియేషన్, కన్వర్షన్ అనే విధాలుగా మనం విభజించారు దాన్ని. కానీ బేసిక్గా ఏంటి అంటే వీటన్నిటికీ మూలం చిన్నప్పుడు ఏదో ఎదుర్కొన్న ఒక సమస్యని పూర్తిగా పరిష్కరించకపోవటం వల్ల కానీ, లేదా ఒక కొత్తగా ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఆ సమస్యని బయటికి చెప్పుకోలేక ఉన్నప్పుడు కొన్నిసార్లు శరీరంలో విపరీతమైన మార్పులుగా, నొప్పులుగా, కొంతమందికి కళ్ళు కనపడకపోవటం, కొంతమందికి అకస్మాత్తుగా చేయి పడిపోవటం, కొంతమందికి మాట రాకపోవటం, ఇలాంటివి జరుగుతుంటాయి.
వీటిని ఎన్ని పరీక్షలు చేసినా, డాక్టర్ వైద్యులుగా మేము ఎన్ని పరీక్షలు చేసినా, స్కానింగులు చేసినా, ఇంకొకటి చేసినా, మామూలుగా కూడా ఇలాంటి వాళ్ళు నరాల డాక్టర్లు గారి వైద్యుల దగ్గరికి వెళ్తారు. వారు అన్నీ చూసి, అమ్మా ఇది శారీరకంగా కాదు జబ్బు, మానసిక జబ్బు అని చెప్పి మామూలుగా మా దగ్గరికి పంపిస్తుంటారు. ఈ hysteria అన్నది మనకి ప్రజల్లో ప్రజాబాహుళ్యంలోకి బాగా చొచ్చుకుపోయింది కాబట్టి రెండు భాగాలుగా విభజిస్తాం. ఒకటి కన్వర్షన్ రియాక్షన్ అంటాం. అంటే మనసులోని ఆలోచన, చెప్పుకోలేని బాధ, సమస్య, పరిష్కారం కాని సమస్య శారీరకంగా ఒక రూపంలో నొప్పి కానీ, లేకపోతే ఇందాక చెప్పాను పక్షవాతంలాగా కానీ, విపరీతమైన తలనొప్పి అని కానీ, కళ్ళు తిరగటం కానీ ఇలా వస్తాయి. రెండవది పొసెషన్ అని అంటాం, are dissociation అంటాం. అంటే తను తను ప్రస్తుతం ఉన్న పర్సనాలిటీని వదిలేసి ఇంకొక రకంగా మాట్లాడటం. ఇంకా కరెక్ట్ చెప్పాలి అంటే ప్రజాబాహుళ్యంలోకి బాగా అర్థం అయ్యేది పూనకం. మామూలుగా తను తన కాకుండా వేరొక వ్యక్తిగా పలకరించటం, మాట్లాడటం జరుగుతుంటుంది. ముఖ్యంగా మా దగ్గరికి ఇప్పుడు ఎక్కువగా కన్వర్షన్ రియాక్షన్స్ ఎక్కువ వస్తాయి.
స్టార్టింగ్లో మీరు చెప్పినట్టుగా సార్, చేయి పడిపోవటము, లేదంటే చూపు కనిపించకపోవటం, బాడీ పెయిన్స్.
చేయి పడిపోవటం, బాడీ పెయిన్స్ అలా అవి చాలా ఎక్కువ ఉంటాయి. దానికి ఎలా గుర్తుపడతామంటే, అంతదాకా 100కి 100 పాళ్ళు బాగున్న వ్యక్తి అకస్మాత్తుగా ఏ కారణం మనకు బయటకు తెలియకుండా అకస్మాత్తుగా జ్వరం కానీ యాక్సిడెంట్ కానీ ఏమీ లేకుండా కాలు చేయి పడిపోవటం అన్నది ఒక అనుమానం వస్తుంది, ఇది మానసికమేమో అని. అంతకు మునుపు చెప్పాను, డాక్టర్లు అన్ని విధాలా రూల్ అవుట్ చేసి మా దగ్గరికి పంపిస్తారు. మా దగ్గరికి వచ్చే కేసులు కూడా మేము అనుమానం లేకుండా ఉండడానికి పరీక్షలు చేసి ఇది hysteria అని నిర్ధారిస్తాం. ఈ hysteria లో కేవలం స్కానింగ్లు అవన్నీ నార్మల్గా ఉండటం ఒక వంతు. ఇక రెండోది మేము పరీక్ష చేసి ఎందుకు ఇతనికి ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఏంటి కారణం అన్నది కాస్త డీప్గా పరీక్ష చేస్తే కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఏదో ఒక సమస్య వచ్చి, ఉదాహరణకి ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయ్యాడు. అకస్మాత్తుగా ఫెయిల్ అయ్యేటప్పటికీ అతనికి మాట పోయింది. అది చాలామందికి అర్థం అవుతుంది, ఎందుకంటే అంతదాకా కుర్రాడు, వాడికి ఏ విధమైన జబ్బులు లేవు, ఏదో ముసలతను వయసు మళ్ళిన అతనికి బీపీ ఉంది, ఇంకోటి ఉంది, చేయి పడిపోయిందంటే మెదడుకి రక్త ప్రసరణ తగ్గిందేమో అనుకుంటాం. 16 ఏళ్ళ కుర్రాళ్ళు, 20 ఏళ్ళ పిల్లలు, వాళ్ళకి అకస్మాత్తుగా చేయి పడిపోయిందంటే మామూలుగా ఏదో మానసికంగా టెన్షన్ వల్ల అన్నది తెలుస్తుంది. నొప్పులు కూడా విపరీతమైన నొప్పులు అంటారు, ఒక చోట ఉండదు స్థిరంగా, ఒక 6-7 భాగాల్లో నొప్పులు అంటారు.
ఓ
గుండె నొప్పి అంటారు, చెయ్యి నొప్పి అంటారు, కాలు నొప్పి అంటారు. ఇంకా తమాషా ఏంటంటే వాళ్ళు చెప్పిన 3-4 నొప్పులు కాక నీకు కాలు వేలు నొప్పులు కూడా ఉందా అని అడుగుతాం. అవునండి ఉందంటాడు. లేదని అండు ఉన్నాయని చెప్పి నొప్పులు కాక మనం ఇంకో 2-3 నొప్పులు ప్రత్యేకించి 2-3 భాగాల్లో వీపు నొప్పి ఉందా అంటే ఉందండి అంటాడు.
రెండోది, వాళ్ళు హైలీ సజెస్టబుల్. అంటే మనం సలహా సజెస్ట్ చేయటం వల్ల వాళ్ళు నొప్పులు పెరుగుతాయి. ఇప్పుడు చూడు నీకు నొప్పి పెరుగుతుందని నేను ఒక పెన్ను పెట్టి, ఇదివరకు పెన్ డ్రైవ్ పెట్టి పెట్టేవాడిని, ఇప్పుడు పెన్ డ్రైవ్ అందరికీ పరిచయం అయిపోయింది కాబట్టి ఇది కరెంటుతో చేసింది, నీ నుదుటి మీద పెడుతున్నాను, నరాలన్నీ నీకు తాత్కాలికంగా బలహీనమై నీకు నొప్పులు ఇంకా పెరుగుతాయి అని అంటే వాడికి పెరిగిపోతాయి. మళ్ళీ ఇప్పుడు తీసేస్తున్నాను అంటే తగ్గిపోతాయి. అలా అని అబద్ధం ఆడుతున్నాడు, నాటకం ఆడుతున్నాడు అని కాదు. అది చాలామంది మళ్ళీ మానసిక స్థితి ఆ స్థాయిలో ఉంటుంది.
వాళ్ళ మానసిక స్థితి ఆ స్థాయిలో ఉంది.
అబద్ధం ఆడటం కాదు, నాటకం ఆడటం కాదు, లోపల మనసులో ఆ విధంగా జరుగుతుంది. దాన్ని మనం ఎందుకు అలా జరిగింది అన్నది బయటకు తీసి పరిష్కారం చేస్తే అది నొప్పి తగ్గిపోతుంది.
డాక్టర్ గారు, జనరల్గా మానసిక సమస్యలు ఎక్కువగా హెరిడిటీ ఫ్యాక్టర్గా వస్తాయంటారు, వారసత్వంగా సంక్రమిస్తాయంటారు. ఈ hysteria కూడా వారసత్వంగా వచ్చే అవకాశం ఉందా?
hysteria అన్నది కొద్దిగా వారసత్వం అన్నది చాలా తక్కువ అండి. వారసత్వం కన్నా వాతావరణ ప్రభావము, పెరిగిన ప్రభావము ఎక్కువ కారణం. ఉదాహరణకి ఈ hysteria లో ఈ విధంగా అబ్బాయికి వస్తుంటే కుటుంబంలో ఎవరికైనా ఆ రకంగా రోల్ మోడల్ ఉందా అని చూస్తాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళ అమ్మకి ఇలానే వస్తుంది అనుకోండి, ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ మదర్ని గమనించి ఓ ఆవిడకి ఇలా వస్తుంది అన్నది మనసులో గాఢంగా ముద్రపడిపోయి తనకి రావటం జరుగుతుంది. జన్యుపరంగా కన్నా వాతావరణ ప్రభావం, కుటుంబంలో పెంపకం ప్రభావం చాలా మామూలుగా ఉంటుంది.
పసితనంలో లేదా బాల్యంలో లైంగిక వేధింపులకు గురైన బాలికలకు ఈ hysteria వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా సార్?
చాలా ఎక్కువ అండి, చాలా ఎక్కువ. ఈ hysteria బాలికల్లో ఎక్కువ, బాలుర కన్నా బాలికల్లో ఎక్కువ. 16, 14 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వయసులో ఎక్కువ. పెద్ద వయసులో జనరల్గా hysteria రాదు. ఈ జనరల్గా ఇప్పుడు ఎవరైనా నాకు ఫోన్ చేసి ఏమండి మా అమ్మాయి 16 ఏళ్ళ అమ్మాయి చదువుకుంటుంది, అమ్మాయి అకస్మాత్తుగా మాట మాట్లాడట్లేదు, లేకపోతే విపరీతమైన తలనొప్పి అంటుంది, వైద్యుల దగ్గరికి వెళ్ళాం, అన్ని పరీక్షలు అయిపోయాయి, అన్నీ బాగున్నాయి అంటున్నారంటే కంగారు లేదమ్మా, అది కొద్దిగా మానసికం అయి ఉంటుంది, మా దగ్గరికి రండి మేము చూస్తామని చెప్తాం. 100కి 90 పాళ్ళు మేము కరెక్టే, టెస్ట్ లేకపోయినా కూడా మేము చెప్పగలం. కానీ 100కి 100 పాళ్ళు నిర్ధారణ చేసుకొని చేయాలి కాబట్టి కొన్ని పరీక్షలు అవి చేయించి వాళ్ళకి నమ్మకం కలగాలి. ఓ ఇప్పుడు ఏదో ఉందండి. ఇంకొకటి hysteria లో ముఖ్యంగా వచ్చేది ఫిట్స్ అండి.
ఫిట్స్ కూడా.
ఫిట్స్, కాలు చేతులు కొట్టుకోవటం ఇవి ఉంటాయి. వాళ్ళకి ఈ hysteria లో తమాషా ఏంటంటే ఫిట్స్ ఇలా ఉంటాయి అని ఒక అభిప్రాయ ప్రకారం వాళ్ళకి వస్తాయి.
మామూలుగా ఫిట్స్ ఎలా ఉంటాయి అన్నది వాళ్ళ ఉద్దేశ ప్రకారం వస్తాయి, అంతేగాని నిజమైన ఫిట్స్ రావు. రకరకాలుగా చేయి ఇటు తిప్పటం, కాలు ఇటు తిప్పటం అలాంటివి చేయటం. తర్వాత పెల్విక్ థర్స్ట్ అంటాం, అంటే నడుము పైకెత్తి కిందకి వేయటం, ఇలాంటివి మామూలుగా హిస్టీరియాలో కామన్.
ఓకే
సో ఇవి నిజంగా వచ్చే ఫిట్స్ని మేము ఎలా వేరు చేస్తామంటే, చెప్పాను ఇందాక, కామన్గా బాలికల్లో ఎక్కువ, కుర్రవాళ్ళకి ఎక్కువ, అలానే ఏదో ఒక కారణం ఉంటుంది, అంతదాకా బాగుండే అకస్మాత్తుగా ఇలా రావటం జరుగుతుంది. ఆ కారణం మనం కనుక్కొని దాన్ని ట్రీట్ చేస్తే తగ్గిపోతుంది. ఎన్ని పరీక్షలు చేసినా అవి నెగిటివ్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం దాని ద్వారా నిర్ధారించగలగటం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మనం ఈవెన్ మనకి తెలుగులో కూడా సోషియో ఫ్యాంటసీ మూవీస్ అని, ఫ్యాంటసీ మూవీస్ అని ఇతరత్ర ఫ్యాంటసీలు చాలా ఉంటాయి ఒక్కొక్కరికి.
అవును, అంటే
తరచుగా ఈ పదాన్ని ఎక్కువ సెక్షువల్ రిలేటెడ్ యాక్టివిటీస్కి వాడతారు కానీ but fantasy is such a big word sir. ఈ ఫ్యాంటసీస్ రియల్ లైఫ్లో సాధ్యం కాని ఫ్యాంటసీస్ కూడా చాలా ఉంటాయి సార్. అలా ఫ్యాంటసీస్కి అలవాటు పడిన వారికి ఈ hysteria వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారా సార్?
ఆ hysteria లో ఆ ఫ్యాంటసీస్ నెరవేర్చుకుంటారు,
ఓ, ఈ hysteria అనే రుగ్మతలో ఆ ఫ్యాంటసీని ఈ రూపంలో నెరవేర్చుకుంటారు.
నెరవేర్చుకోవటం జరుగుతుంది. ఆ ఫ్యాంటసీ ఉన్నది అంటే మళ్ళీ ఇదివరకు చెప్పినట్టు నాటకం కాదు, అబద్ధం కాదు, లోపల మనసులో తమకు తెలియకుండానే ఇలా గాఢంగా ఏర్పడుతుంది.
ఓ
ఇందాక మీరు ఇంకోటి చెప్పారు, లైంగిక వేధింపులు ఏమైనా కారణం అవ్వచ్చా అని. చిన్నప్పుడే కాదు, మామూలుగా కూడా ఉన్న లైంగిక వేధింపుల వల్ల ఇలా రావచ్చు. చిన్నప్పుడు సమస్య ఉండొచ్చు, మళ్ళీ మామూలుగా కూడా. ఉదాహరణకి ఒక 12 ఏళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి 7వ క్లాస్ చదువుతుంది. అకస్మాత్తుగా మాట పడిపోయింది, మాట రావట్లేదు. మంచి చదువుకునే అమ్మాయి, బాగా ఎన్ని విధాలు ఎంక్వైరీ చేసినా అటు కుటుంబంలో సమస్య లేదు. టీచర్ని కూడా పిలిపించి మాట్లాడే, అమ్మ ఏంటి అంటే, అమ్మాయి చాలా మంచి అమ్మాయి అండి, బాగా చదువుతుంది, ఏమైందో నాకు అర్థం కావట్లేదు, మేము కూడా వీళ్ళు కూడా స్కూల్లో టీచర్లు అందరూ చాలా బాగా చెప్తారు, ఇలా చెప్తారంటే సరే ఆ అమ్మాయికి ఏదో సలహా ఇచ్చి మొత్తం మీద మాట తెప్పించాం. తెప్పించిన తర్వాత కూడా ఆ అమ్మాయి విషయం చెప్పాల. 2-3 సెషన్లు అయిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయిని పొద్దున ఇంటి నుంచి బడికి చేర్చే ఆటో డ్రైవరు ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడు.
ఓ my God.
అది ఆ అమ్మాయి చెప్పుకోలేదు. అది అప్పుడు చెప్పిన తర్వాత పూర్తిగా పరిష్కారం అయింది. అంటే కొన్నిసార్లు మేము మానసిక వైద్య నిపుణులుగా చాలా టైం స్పెండ్ చేయవలసి వస్తుంది. కొన్నిసార్లు బయట ఏదో గొడవ అయిపోయి చొక్కా చింపుకొని తిరుగుతున్నాడంటే సరే అతనికి ఏదో మానసిక రుగ్మత, మందులు ఇచ్చేస్తాం, అయిపోతుంది. ఇలాంటి కేసులు మేము చాలా టైం స్పెండ్ చేయవలసి వస్తుంది ప్రత్యేకంగా.
దురదృష్టవశాత్తు సార్, సమాజంలో పేరెంట్స్ కూడా ఇలాంటి ఫీడ్బ్యాక్ చెప్పినా కానీ ఆ పాపని అరుస్తారు. ముందు ఆ అమ్మాయిది తప్పులా భావించి ముందు ఓపికగా అమ్మాయి చెప్పేది విని ఆ అమ్మాయికి మద్దతు తెలియజేయరు సార్. ఆ భయంతోనే చాలామంది పిల్లలు లైంగిక దాడుల తల్లిదండ్రులకి చెప్పుకోరు సార్. అదొక పెద్ద బూతులాగా భావించి అసలు ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి కూడా పేరెంట్స్ విముఖత చూపిస్తూ ఉంటారు సార్.
చాలా కరెక్ట్గా చెప్పారు మీరు. అందుకనే ఇప్పుడు మిగిలిన మీలాంటి వ్యక్తులు, సామాజిక సేవా సంస్థలు వీళ్ళందరూ కూడా టీచర్లు, డాక్టర్లు good touch bad touch అని ఎక్స్ప్లెయిన్ చేయటము, పేరెంట్స్ కూడా చెప్పడం, ఇలా తేడా ఉంటుందని పేరెంట్సే వాళ్ళతో చెప్తే ఇది బ్యాడ్ టచ్ అని పేరెంట్స్కి చెప్పగలిగే అవకాశం కల్పించాలి.
Bad touch.
మీరు ఇందాక అన్నట్టు ఆ అవకాశం లేక వాళ్ళు మనసులో అణుచుకోవటం వల్ల సమస్యలు దారితీస్తుంది.
మీకు ఒక కష్టమైన ప్రశ్న అడుగుతాను డాక్టర్ గారు. చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నానండి, ముఖ్యంగా పల్లెటూళ్ళల్లో ఏమైనా ఉత్సవాలు జరిగేటప్పుడు, జాతరలు జరిగేటప్పుడు, లేదా దేవాలయాల్లో కూడా పూనకాలు వచ్చి జనరల్గా మహిళలు పూనకాలు వచ్చి ఊగిపోతూ ఉంటారు. వాళ్ళకు ఒక శక్తి ఆవాహించినట్టు, దేవుడే తనలోకి వచ్చి ఇది మాట్లాడినట్టు, ఆ టైంలో వాళ్ళని ఆ పూనకాలు వచ్చిన వాళ్ళని దైవరూపంగా లేదా దేవతా స్వరూపంగా చేయటం, వాళ్ళ మీద పసుపు నీళ్ళు పోయటం అని, నిమ్మకాయలు దండలు వేయటం అని చేస్తూ ఉంటారు.
మాట్లాడినట్టు భావించడం
ఇది ఈ హిస్టీరియాగానే భావించాలా సార్ ఇతరత్రా, లేదా ఇంకా వేరే ఏమైనా దీన్ని నిజంగానే భగవంతుడు వాళ్ళలో వస్తాడంటారా?
ఇది కూడా
అందుకని మిమ్మల్ని కష్టమైన ప్రశ్న అని మీతో అన్నారు సార్.
అదే లేదు, కష్టమే. ఇది హిస్టీరికల్ డిసోసియేషన్ అంటాం. అంటే ఒక వ్యక్తి తన మూలాలు వదిలేసి ఇంకొక వ్యక్తిలాగా ప్రవర్తించడం డిసోసియేషన్ అంటాం.
డిసోసియేషన్.
జస్ట్ 10 రోజుల కిందట మా దగ్గర ఒక పంతులు గుడిలో పూజారి గారి భార్య గత 10 సంవత్సరాలుగా మీరు చెప్తున్నట్టు వస్తున్నాయి ఆవిడికి. వచ్చినప్పుడు చుట్టుపక్కల అందరూ చేరి అమ్మ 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 అని చెప్పి చెప్పటము, ప్రశ్నలు అడగటము, ఆవిడ సమాధానం ఇవ్వటము అలా జరిగింది. ఆఖరికి విపరీతంగా అవ్వటంతో మా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొని వస్తే 10 సంవత్సరాల నుంచి ఇదానే ఉంది. నరాల డాక్టర్లు చూసి అన్నీ చేసి మాకు అందజేశారు పేషెంట్ని. మేము చూసి ఇది డిసోసియేషన్ అని నిర్ణయించి దాని నుంచి వైద్యం చేయడానికి మాకు 15 రోజులు పట్టింది హాస్పిటల్లో ఉంచి. అంత గట్టిగా సమయం పేషెంట్తో అన్నీ చెప్పి చేయవలసిన పనులు.
ఓ ఇన్పేషెంట్గా ఉంచుకొని
Primary gain and secondary gain అంటాం వీటిలో. ప్రైమరీ గెయిన్ అంటే మీరు ఇందాక చెప్పారు, చిన్నప్పుడు ఏదో ఒక కాన్ఫ్లిక్ట్, ఒక సమస్య వచ్చింది, దాన్ని మర్చిపోవడానికి ఒక శారీరకంగా ఒక రూపంలో సమస్య, అది ప్రైమరీ గెయిన్. సెకండరీ గెయిన్ ఏంటంటే మెయిన్గా ఇలాంటి వాళ్ళల్లో వాళ్ళు ఇలా వస్తే కానీ అటెన్షన్ పే చేయరు బంధువులు, చుట్టాలు, స్నేహితులు, వామ్మో అని చెప్పి అప్పుడు అంటే వస్తే నాకు విపరీతంగా మంచి జరుగుతుంది, వీళ్ళందరూ నన్ను దేవతలాగా పూజిస్తారు. ఉదాహరణకి ఇంకా మామూలుగా జరిగే దాంట్లో ఒక అత్తగారు కోడలు సినిమా టీవీ సీరియల్ లాగా అత్తగారు కోడల్ని విపరీతంగా బాధ పెడుతుంది, కోడలు మాట మాట్లాడలేదు, పొరపాటున మాట మాట్లాడితే కొడుకే ఓ దెబ్బేస్తాడు, మా అమ్మనే నువ్వు ఇలా అంటావా అని.
ఆవిడికి ఇలా పూనకంలాగా వచ్చినప్పుడు, డిసోసియేషన్ వచ్చినప్పుడు అత్తగారు కోడలు కాళ్ళు పట్టుకొని తల్లి తల్లి అని దండం పెడుతుంది. కోడలు కూడా కాలుతో కొడుతుంది ఆవిడ్ని. అప్పటికి ఇంకా కొట్టు నాకు ఇది వస్తుంది అని చెప్పి అత్తగారు అంటారు. అంటే లోపల అణుచుకోబడ్డ కోరికలు బయటపడతాయి ఆ సమయంలో.
అదేలే సార్.
దాన్ని మోర్ ఆఫ్ డిసోసియేషన్ అంటాం. కొన్నిసార్లు బయటకు వెళ్ళిపోతారు, వేరే ఊర్లకు వెళ్ళిపోతారు, ఎక్కడికో తెలియని ప్లేస్కి, ఫ్యూగ్ స్టేట్ అంటాం. అంటే ఇంకో చోటికి వెళ్ళిపోతారు, తర్వాత ఎప్పుడో వాళ్ళకి గుర్తొస్తుంది. ఇలా కొన్నిసార్లు జరగటం జరుగుతుంటుంది.
ఈవెన్ మనకి తెలుగు తమిళ చిత్రం ఉంది సార్, అపరిచితుడు అని చెప్పి విక్రమ్ గారు చేసిన చిత్రం. అందులో కూడా హీరో మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్తో బాధపడుతూ ఉంటాడు. రాము రేము అనే పాత్ర దాదాపుగా a clear cut example of.
ఇలాంటిది clear cut example of hysteria అని multiple personality.
Very good sir. Sir ఇప్పుడు చెప్పారు ఇది చాలా అటెన్షన్ పే చేయకపోతే మాత్రం చాలా ప్రమాదకరమైన మానసిక రుగ్మత ఇది. దీనికి ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంది? మందుల ద్వారా hysteria నయమవుతుందా, లేదంటే కనుక సార్ ప్రత్యేకమైన బిహేవియరల్ థెరపీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
మందుల కన్నా మీరు అన్నట్టు బిహేవియర్ థెరపీ, కౌన్సిలింగ్ ఇవి చాలా ముఖ్యం. వైద్యుడు కూడా ఇది పూర్తిగా hysteria అని 100కి 100% నమ్మకం వచ్చినప్పుడు గట్టిగా వైద్యం చేయగలం, సైకోథెరపీ. ముఖ్యంగా ఇందాక చెప్పాను, ఇలా వచ్చినప్పుడు ఉదాహరణకి ఒక గృహిణి ఉంది, ఆవిడకి టెన్షన్ ఎక్కువగా ఉంది. నాకు టెన్షన్ ఎక్కువగా ఉందండి, నిద్ర పట్టట్లేదండి అంటే అత్తగారు కానీ భర్త కానీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళరు. ఆ టెన్షన్ ఏంటి, నీ మొహం కాస్త దండం పెట్టుకో, లేకపోతే ఊరుకో, ఊరికనే ఎందుకు టెన్షన్ పడతావు అని అంటారు తప్ప దానికి ఏం చేయాలో చెప్పరు. సో ఆ టెన్షన్ ఏమవుతుంది, ఒక తలనొప్పిగా, ఒక కడుపులో నొప్పిగా, ఒక ఛాతీ నొప్పిగా మారుతుంది. ఇలా ఛాతీ నొప్పి నాకు విపరీతంగా ఉంది అనేటప్పటికి వెంటనే భర్త వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి చూపించిన తర్వాత పరీక్షలన్నీ అయిన తర్వాత మన దగ్గరికి వస్తారు. అప్పుడు నెమ్మదిగా మాట్లాడి, ఇందాక చెప్పాను సెకండరీ గెయిన్, అది కట్ ఆఫ్ చేయాలి. అంటే చుట్టాలు అలా రాగానే అందరూ మూగి చేయటం చేస్తే ఇంకా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బాగున్నప్పుడు తన్ని పాజిటివ్గా ఎంకరేజ్ చేయాలి. ఇలా నువ్వు వస్తుంది, అవి పోతున్నాయమ్మా నీకు, ఇప్పుడు తను ఒకవేళ నాకు ఇందాక వచ్చిందా అంటే రాలేదని చెప్తాం, బాగున్నావు నువ్వు, ఇప్పుడు తగ్గాయని చెప్పి తనకి కొద్దిగా మనసుకు ఆత్మవిశ్వాసం కలుగజేస్తాం. ఈ బిహేవియర్ థెరపీ ముఖ్యంగా కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని, నువ్వు ఇలా చూస్తున్నావు, ఇవన్నీ జరుగుతున్నాయి దీనివల్ల అని చెప్పి వాళ్ళ మెదడులో మనసులో గాఢంగా ముద్రపడేటట్టు చూస్తాం. మందులు కొద్దిగా యాంగ్జైలైటిక్స్ అంటాం, అంటే ఆందోళన తగ్గించేవి, యాంటీ డిప్రెసెంట్స్ దిగులు తగ్గించేవి, అవి కొన్ని వాడతాం.
తగ్గించాము.
వీళ్ళలో కొద్దిగా టెన్షన్ ఎక్కువ ఉంటుంది, దిగులు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మందులు వాడతాం. కానీ మందుల కన్నా ముఖ్యమైనది ఈ రకంగా మనం ఎందుకు జరుగుతుంది అన్నది పట్టుకుని సమస్యని తీర్చగలిగితే చాలా ఉపయోగం ఉంటుంది. ఇంకోటి విపరీతమైన బాడీ కంప్లైంట్స్ అని చెప్పాను. దీంట్లో ఎలా ఉంటారంటే కొంతమంది పేషెంట్స్ మామూలుగా కడుపులో కదలికలు అంటే పేగు కదలికలు, పెరిస్టాల్సిస్ అంటాం.
గట్ మూమెంట్స్.
వాటిని మామూలుగా ఉండేది మనం ఏం పట్టించుకోం. వీళ్ళు క్యాన్సర్ ఏమో అని చెప్పి ఇమ్మీడియట్గా భయపడి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. క్యాన్సర్ డాక్టర్ గారు పరీక్షలన్నీ చేసి ఏం లేదమ్మా అంటారు. అలా ప్రతి దానికి ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఈ పేషెంట్స్కి ఊర్లో ఉన్న వైద్యులు ఎంతమంది, కొత్త వైద్యులు ఎవరు, ఎన్ని పరీక్షలు ఉన్నాయి అని నాకన్నా వాళ్ళకి బాగా తెలుస్తుంది.
ఓ
అంటే డాక్టర్ షాపింగ్ అంటాం. అంటే ప్రతి వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యుడు కనుక్కోలేదు. ఇప్పుడు నేనేం లేదమ్మా నీకు మానసికం నీకు అని అన్నాను అనుకోండి, నెక్స్ట్ ఇంకో డాక్టర్ దగ్గరికి ఇంకో పరీక్ష. రెండోది వాళ్ళు వైద్య పరిభాష మాట్లాడతారు. డాక్టర్ గారు మేము ఆయన దగ్గరికి వెళ్ళాము, గ్యాస్ట్రోస్కోపీ చేశారు, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేశారు, ఫ్యాటీ లివర్ అన్నారు అంటే అంతా మెడికల్ భాష మాట్లాడేస్తారు వాళ్ళు, అలవాటైపోయి. ఓ పెద్ద సంచి ఉంటుంది, వాళ్ళ ఆకారం చెప్తున్నాను రావటం, ఓ పెద్ద సంచి ఉంటుంది, సంచి నిండా రిపోర్ట్స్, ఫైల్స్ అవి మన మీద పడేస్తారు.
సంచి నిండా రిపోర్ట్స్ ఉంటాయి.
కంప్లైంట్ కూడా చెప్పరు, మొదట పెడేసి చూడండి సార్ అంటారు, ఇవన్నీ చేశారండి అని చెప్తాడు. రెండోది మామూలుగా వైద్యుడికి రోగికి మధ్య డైలాగ్ అంటాం. నేను ఒకటి అడిగితే వాళ్ళు జవాబు చెప్తారు, మళ్ళీ వాళ్ళు చెప్పిన జవాబు బట్టి నేను అడుగుతాను. ఇక్కడ డైలాగ్ కాదు, మోనోలాగే. వాళ్ళే నన్ను అడుగుతారు. నేను ఏదైనా చెప్పబోతే నాకు అవకాశం ఇవ్వరు, వాళ్ళే మాట్లాడతారు. ఇది ముఖ్యంగా హైపోకాండ్రియాసిస్ అంటాం, అంటే బాడీ ప్రీఆక్యుపేషన్. ప్రతిదీ సమస్యగా ఫీల్ అయ్యి అనేక వైద్యుల్ని సంప్రదించి, ఒక కొత్త వైద్యుడు వచ్చాడు, ఒక కొత్త స్కాన్ వచ్చిందంటే విపరీతమైన సంతోషం, దీంట్లో కనుక్కుంటారు మనల్ని, మన జబ్బు అని ఉంటుంది.
ఇది సార్ యాక్చువల్గా ఏంటంటే ఇది సామాజిక ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడినటువంటి రుగ్మత సార్. దీన్ని మనం జయించాలంటే, ముఖ్యంగా పూనకాలు లాంటివి జయించాలంటే అపోహలు వీడాలి సార్, భయాలు వీడాలి సార్. ధైర్యంగా వాళ్ళతో డిస్కస్ చేయాలి. భయాలు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళి నా పూనకం వచ్చినామని ఇది పూనకం అంటే మళ్ళీ దేవుడు నన్ను శపిస్తాడేమో, దేవుడు నా మీద కోపిస్తాడు, ఆ భయం దాటి కాదు, నిజమైన దేవుడి మీద మనకు ప్రేమ ఉంటే ఈవిడ ఈ సమస్యతో బాధపడుతుంది, ఈవిడ మనం ముందు ఈ సమస్య నుంచి బయటపడే మార్గాలు వెతకాలి, ఆ విధంగా మనం ఆవిడ తోడ్పాటు అందిస్తాం. ఆ ఆలోచన ప్రజల్లో వచ్చినప్పుడే బాధ్యత కుటుంబ సభ్యులు కూడా దీనికి మద్దతు తెలపాలి. ఈ మద్దతు తెలపాలంటే దీని మీద అవగాహన ఉంటే మాత్రం ఈ దిశగా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది సార్.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఒక రకంగా మొదటి రెండు కొన్ని అడుగులు పడుతున్నాయి. మా మానసిక వైద్య నిపుణుల సంఘం, రాష్ట్ర వైద్య నిపుణుల సంఘం, దేశ వైద్య నిపుణుల సంఘం కూడా కొన్ని అవగాహన సభలు అలా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఉన్న సమస్యలకి మా వైద్యులు అవగాహన సభలు సరిపోవు, ఇంకా బాగా 10 రెట్లు చేయాలి.
అవును, ఇంకా బాగా ప్రభుత్వాలు కూడా ఈ దిశగా కొంచెం
ప్రభుత్వాలు దీనికి సహకరించాలి.
అందరూ మీలాంటి వారు అన్నీ ఈ విధంగా చేయటం చాలా ముదావహం.
యాక్చువల్గా నాకు మీతో ఇక్కడ ఈ స్టూడియోలో కూర్చున్న ప్రతిసారి ఒక ఎన్సైక్లోపీడియా ముందు కూర్చున్నట్టు ఉంటుంది సార్. అది ఎలాగో చెప్పాలంటే ఒక గనిలో నుంచి బంగారాన్ని తీస్తూ వస్తున్నట్టు మీ నుంచి ఎన్ని ఇంటర్వ్యూ చెప్పటం వేరు సార్, విత్ మీరు లైవ్లీ ఎగ్జాంపుల్స్తో మీ దగ్గర ఉన్న కేసెస్తో అర్థమయ్యేలా చూడటం. నాకైతే గత సంవత్సర కాలం నుంచి డాక్టర్ కె సురేష్ కుమార్ గారితో ఇంటర్వ్యూ అంటే మాత్రం నాకు ఎనలేని ఉత్సాహం వచ్చింది సార్. సో మీతో చేస్తున్న ప్రతి ఇంటర్వ్యూ మాకున్న ఆలోచన పరిధిని లేదా ఈ సమస్యలను చూసే కోణాన్ని కావచ్చు, లేదా మానసిక పరివర్తనకు కూడా చాలా ఉపయోగపడుతుంది నేను బలంగా నమ్ముతున్నాను సార్. సో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
మీ అభిమానం. ధన్యవాదాలు. ధన్యవాదాలు.